పిఠాపురంలో పవన్ కళ్యాణ్ని ఓడిస్తానని, అక్కడ పవన్ కళ్యాణ్ గెలిస్తే ముద్రగడ పద్మనాభం పేరు మార్చుకుంటానని ప్రగల్భాలు పలికారు. ముద్రగడ పద్మనాభం తాను ప్రకటించిన విధంగా ఆయన పేరును పద్మనాభరెడ్డిగా మార్చుకున్నారని, ఈ విషయంలో కొత్తగా పుట్టుకొచ్చిన వైసీపీ నాయకులు పోతిన వెంకట మహేష్కు వచ్చిన ఇబ్బంది ఏమిటో అర్థం కావడం లేదని జనసేన పార్టీ కృష్ణా పెన్నా మహిళా కోఆర్డినేటర్ మల్లెపల్లి విజయలక్ష్మి ప్రశ్నించారు. మంగళవారం విద్యాధరపురం 44వ డివిజన్ జనసేన పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ, పార్టీలు మారినంత మాత్రాన చెడు మంచిగా, మంచి చెడుగా మారదని, జనసేన పార్టీలో ఉన్నప్పుడు ఒకలా వైసీపీలోకి వెళ్ళగానే మరొకలా మహేష్ మారిపోయారని ఎద్దేవా చేశారు. ముద్రగడ పద్మనాభను కాపు నాయకులు ఎవరూ అవమానించలేదని, జనసేనలో ఉండగా ముద్రగడ వైసీపీకి అమ్ముడుపోయారని, కాపులందరినీ వైసీపీకి తాకట్టు పెట్టారని అన్నారు. వైసీపీ డబ్బుతో ముద్రగడ ప్లాట్లు కొన్నారని, ఇవిగో ఆధారాలు ఉన్నాయంటూ ఆనాడు ముద్రగడను అవమానించిన మహేష్ ఇప్పుడు ముద్రగడను మహానాయకుడని ఆయన్ను కాపు నాయకులు అవమానిస్తున్నారని మహేష్ అనడం విడ్డూరంగా ఉందని అన్నారు. కాపులు ఎవరూ ముద్రగడను అవమానించలేదని, ఆయన్ని అవమానించింది మహానాయకుడని అంటున్నది మహేష్ అని ఈ సందర్భంగా ఆమె తెలిపారు.
ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, నిన్న వైఎస్ఆర్సీపీలో కొత్తగా ఒక నాయకుడు పుట్టుకొచ్చాడు అనమాట. ఎలా అంటే ఎంపీలు ఎమ్మెల్యేలు అందరూ సైలెంట్ గా ఉన్నా ఈ నాయకుడికి అన్ని కావాలని, వైఎస్ఆర్సీపీ మొత్తం నాదే, వైఎస్ఆర్సీపీ గురించి స్పందించే ఒక మొట్టమొదటి నాయకుడిని నేనే అన్నట్టు మాట్లాడే పోతిన వెంకట మహేష్ గారి గురించి నేను మాట్లాడుతున్నారు. ముద్రగడ పద్మనాభం గారి గురించి మీరు పోతిన మహేష్ గారు నేను ఒకటే అడుగుతున్నాను, ముద్రగడ పద్మనాభం గారిని కాపు యువత, కాపు నాయకులు ఎవరు కూడా అవమానించలేదు ఏ రోజు కూడా. ఆయన అందరం కూడా మేమందరం గౌరవించాము. అవమానించింది ఎవరైనా ఉన్నారా అంటే అది మీరే. ఒకసారి మీరు గతంలోకి వెళ్ళి పరిశీలించుకోవాలని నేను తెలియజేస్తున్నాను. ముద్రగడ పద్మనాభం గారు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో ఓడించకపోతే నా పేరు మార్చుకుంటాను అని చెప్పి ఆయనే తెలియజేయడం జరిగింది. అలాగే నేను మార్చుకుంటాను అని చెప్పి ముద్రగడ పద్మనాభం గారు రెడ్డిగా మార్చుకున్నారు. ఈ విషయంలో కాపు యువతకి కాపులకి ఎటువంటి సంబంధం లేదు. మేమెవరూ కూడా మీరు పేరు మార్చుకోండి అని చెప్పి ఎవరు కూడా చెప్పలేదు. మీరెందుకు దాని గురించి పెద్ద రాద్ధాంతం చేసి ఇష్టానుసారం మాట్లాడుతున్నారో మాకైతే అర్థం కావట్లేదు. ముద్రగడ పద్మనాభం గారు ఒక ఉద్యమకారుడు, ఉద్యమకారుని అవమానిస్తే కాపులకి రిజర్వేషన్ వస్తుందా అని మీరు అడుగుతున్నారు. గత 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీతోనే ముద్రగడ పద్మనాభం గారు కలిసి ఉన్నారు. కాపు రిజర్వేషన్లు తీసుకొచ్చారా చెప్పండి? మీరు కాపు రిజర్వేషన్ తేగలిగారా? కాపు యువతకి న్యాయం చేయగలిగారా? విదేశీ విద్యా పథకాలు అందించగలిగారా? ఏం చేశారు కాపులకి, కాపు యువతకి ఏం చేశారు ముద్రగడ పద్మనాభం గారు అని నేను తెలియజేస్తున్నాను. అలాగే కాపులకి రిజర్వేషన్ ఇస్తానన్నారు, ఇవ్వలేదు అని ఏ రోజన్నా ప్రశ్నించారా ముద్రగడ పద్మనాభం గారు అని నేను అడుగుతున్నాను మిమ్మల్ని. 2000 కోట్లు నేను సంవత్సరానికి ఇస్తానని చెప్పి తెలియజేశారు. ఒక్క రూపాయి అయినా సరే కాపు కార్పొరేషన్ కి ఇచ్చారా? ఆ విషయాన్ని ఆ సంగతిని ఏ రోజైనా మీరు ప్రశ్నించారా ముద్రగడ పద్మనాభం గారు? ఆయనకి లేని వారు మీకేంటి? పేరు మార్చుకునింది ఆయన, మాట ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తాను అని, ఓడించలేకపోయారు. పవన్ కళ్యాణ్ గారు భారీ మెజారిటీతో ప్రజలందరూ కూడా పిఠాపురంలో ఆశీర్వదించి గెలిపించి అసెంబ్లీకి పంపించారు. ఆయన అన్న విధంగానే పేరు మార్చుకున్నారు. మీకేం దాని గురించి మీకు బాధ ఏంటో నాకు అర్థం కాలా. మీరు గతంలో పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీలో ఉన్నప్పుడు ముద్రగడ పద్మనాభం గారిని మీరు వైఎస్ఆర్సీపీకి అమ్ముడుపోయారు, కాపు కులాన్ని తాకట్టు పెట్టారు, కాపు యువతను అమ్మేశారు, మీరు ఫలానా దగ్గర ఫ్లాట్ కొన్నారు అని సాక్ష్యాలతో సహా చూపించారా లేదా మీరు? అంటే జనసేన పార్టీలో ఉన్నప్పుడు ముద్రగడ పద్మనాభం గారు వైసీపీ నాయకులు మీరు వాళ్ళందరూ కూడా మీకేంటంటే దుర్మార్గుల్లా కనిపించారు. మీరు జెండా మారిపోగానే వైఎస్ఆర్సీపీ మొత్తం గొప్ప నాయకులు అయిపోయారా? నేను అడుగుతున్నా మిమ్మల్ని, మీరు జెండా మార్చినంత ఈజీగా చెడు మంచి అయిపోదు, మంచి చెడు అయిపోదు. మీరు చెప్పిన సాక్ష్యాలే పక్కా సాక్ష్యాలతో చూపించారు. ముద్రగడ పద్మనాభం గారు అమ్ముడు పోయారు, వైసీపీ మనిషి, ఈయన కాపు ఉద్యమకారుడు కాదు, కాపుల్ని తాకట్టు పెట్టాడు, పలానా దగ్గర మంగళగిరి దగ్గర ఫ్లాట్ కొన్నాడని ఫ్లాట్ నంబర్ తో సహా చెప్పారా లేదా? మీరు చెప్పారు కదా. ఈ రోజు మళ్ళీ ఏదో ముద్రగడ పద్మనాభం గారిని గౌరవించకపోతే మీరు కాపుకి అన్యాయం జరిగిద్ది, మీరు కాపులు అవమానిస్తున్నారు అని చెప్పి ఇష్టానుసారం మాట్లాడుతున్నారు. ఉద్యమకారుడు అంటే కులానికి న్యాయం జరిగే విధంగా ఆయన పనిచేయాలి, అంతేగాని వైఎస్ఆర్సీపీ న్యాయం జరిగే విధంగా పని చేశాడు ఆయన. ఏ రోజు కులం కోసం మాట్లాడలేదు, కులం అభివృద్ధి కోసం ఏ పని చేయలేదు. వైఎస్ఆర్సీపీ నాయకుల్లాగే ఉన్నాడు ఆయన ముద్రగడ పద్మనాభం గారు. ఆ విషయం గురించే ఆయనే ఒప్పుకున్నాడు. ఇప్పుడు మేము ఏ రోజు అనలేదు, ఆయనే ఒప్పుకున్నాడు. నేను వైఎస్ఆర్సీపీ నాయకుడిని, నేను వైఎస్ఆర్సీపీ మద్దతుదారుని, పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తానని చెప్పి ఎవరైనా సరే ఒక ఉద్యమకారుడైనా తన కులాన్ని తను ప్రేమించుకున్నాకే తన కులానికి తను న్యాయం చేసుకోవాలనే ఉద్యమాలు స్టార్ట్ చేస్తారు. ఆయన ఉద్యమం స్టార్ట్ చేసి కాపు కులానికి ఏమాత్రం ఏ మంచి చెయ్యలేదు, ఏ న్యాయం చెయ్యలేదు కూడా. పవన్ కళ్యాణ్ గారు చిరంజీవి గారు ప్రజారాజ్యం పెట్టినప్పుడు కాపు కులం అని కాపు కులం అంతా కూడా ఆయన వ్యతిరేకించి ఆ రోజు ఎవరు నిలబడకపోయారు. ఆ రోజు మీరు సపోర్ట్ చేయలేదా ప్రజారాజ్యంలో? చిరంజీవి గారిని ఎంత అవమానించిన రోజు ఆ రోజు ఏం మాట్లాడలేదే ముద్రగడ పద్మనాభం గారు? అలాగే పవన్ కళ్యాణ్ గారిని సపోర్ట్ చేయలేదే. పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే ఒక సాటి కులస్తుడు నా కులస్తుడు అని చెప్పి ఏ రోజైనా సపోర్ట్ చేశాడు ఆయన? ఏ రోజైనా మాట్లాడాడు ఆయన? కులానికి రాజకీయాలు ఎందుకు అంటారు, కానీ మరి వైఎస్ఆర్సీపీకి ఎందుకు సపోర్ట్ చేశాడు ఆయన? వైఎస్ఆర్సీపీకి పబ్లిక్ గా సపోర్ట్ చేశాడు కదా, ఆ రోజు కులం గుర్తుకు రాలేదా?
ఆ రోజు కుల నాయకుడే కదా ఆయన. కులాన్ని తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి దగ్గర తాకట్టు పెట్టలేదా? జగన్మోహన్ రెడ్డి దగ్గర అమ్మేలేదా కులాన్ని తీసుకెళ్లి? ఇవన్నీ కూడా పచ్చి నిజాలు, ప్రజలందరికీ తెలుసు. ఇష్టానుసారం మీరు మాట్లాడేస్తే వినే పరిస్థితిలో ఎవరూ లేరు. ఈ రోజు కాపు కులస్తులందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు వెంటే ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు మాకు మంచి చేస్తారు, కాపు రిజర్వేషన్లు వస్తే కాపుకి అభివృద్ధి జరిగిద్ది, కాపు యువతకు ఉద్యోగాలు జరిగిద్ది అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా నమ్ముతున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా అధికారంలో ఉన్నారు ముఖ్యమంత్రిగా, మాకు న్యాయం జరిగిద్ది అని చెప్పి అందరూ కూడా నమ్ముతున్నారు. మీరు వాళ్ళని అటు ఇటు డైవర్ట్ చేయడానికి మీరు ఏ మాటలు మాట్లాడితే వినే స్థితిలో ఎవరు లేరని నేను తెలియజేస్తున్నాను. మీకు మేము చెప్పే సలహా ఏంటంటే, ఇలాంటి పనికి మాల మాటలు మాట్లాడకుండా మీరు చక్కగా మీ వ్యాపారం మీద దృష్టి పెట్టుకోండి. రాజకీయాల గురించి మాట్లాడే అర్హత మీకే మాత్రం లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా.